ఫ్రెండ్స్, గురుకులాల్లో కొలువులు. ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష అభియాన్ పథకం కింద సాంఘిక సంక్షేమ శాఖ గురుకులాల్లో బోధన, బోధనేతర పోస్టులకి అయితే టీచింగ్, నాన్ టీచింగ్ ఉద్యోగాల నియామకం కోసం నోటిఫికేషన్ అనేది వెలువడింది. ఆల్రెడీ అందరికీ తెలిసిందే. అయితే దీనికి సంబంధించింది 750 ఉద్యోగాలు అనేది ఇందులో ఉన్నాయి. మొత్తం టీచింగ్, నాన్ టీచింగ్ కలిపి. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాంఘిక సంక్షేమ శాఖ సొసైటీ నోటిఫికేషన్ అనేది విడుదల చేసింది. ప్రస్తుతం నోటిఫికేషన్ ద్వారా డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్స్, ప్రిన్సిపల్స్ మరియు TGT, trained graduate teachers, caretaker, warden సంబంధించిన పోస్టులు భర్తీ చేయనున్నారు. అయితే దీనికి వివరాల్లోకి వెళ్తే మొత్తం మనకి 750 వరకు ఈ ఉద్యోగాలు ఉన్నాయి. అయితే మనకి ఇందులో జోన్ 1, జోన్ 2, జోన్ 3, జోన్ 4కి సంబంధించింది కూడా ఆల్రెడీ మా ఛానల్లో వీడియో పెట్టడం జరిగింది. అర్హతలు కూడా మనము పెట్టడం జరిగింది. ఇందులో మనకి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి కేర్ టేకర్, వార్డెన్ గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా డిగ్రీతో పాటు బీఈడి చేసి ఉండాలి. అందరూ గుర్తుంచుకోండి, వార్డెన్స్కి సంబంధించింది అయితే ముఖ్యంగా ఏదైనా డిగ్రీతో పాటు బీఈడి అనేది ఉండాలి. వయసు అనేది 18 నుంచి 44 సంవత్సరాల మధ్య ఉంటే సరిపోతుంది. 18 నుంచి 44 సంవత్సరాలు. ఎంపిక విధానం అనేది ఈ పోస్టులను పూర్తిగా రాత పరీక్షలో సాధించిన మెరిట్ వెయిటేజీ ఆధారంగా భర్తీ చేయనున్నారు. అయితే రాత పరీక్ష వెయిటేజీ ఆయా పోస్టుల బట్టి భిన్నంగా ఉంటాయి. రాత పరీక్షలో పూర్తిగా కంప్యూటర్ బేస్డ్ CBT test అనేది నిర్వహిస్తారు. ఇంగ్లీష్లోనే అర్హత సాధిస్తే అన్ని పోస్టులు district coordinator, principal grade 2 మరియు టీజీటీ, కేర్ టేకర్ నిర్వహించే రాత పరీక్షలో ఆబ్జెక్టివ్గా ఉంటుంది. అయితే ఇందులో పార్ట్ 1, పార్ట్ 2 విభాగాల్లో ఉంటాయి. పార్ట్ 1లో 50 మార్కుల కంటే మార్కులకు ఉండే ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది అయితే ఇందులో ఉంటుంది. ఇందులో కనీసంగా 30 మార్కులు అనేది మీరు రావాలి. పార్ట్ 1లో మనకి ఇంగ్లీష్ అర్హత సాధించాలి. అది సాధిస్తే ఆ విధంగా మార్కులు వచ్చిన అభ్యర్థులు మాత్రమే ప్రశ్నాపత్రం పార్ట్ 2ను మూల్యాంకనం అనేది చేయడం జరుగుతుంది. దీనికి మనం చూసుకున్నట్లయితే రాత పరీక్ష అనేది ఇలా ఉంటుంది. మీరు సిలబస్ అనేది ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారు. రాత పరీక్ష అనేది బాగా చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సరిపోతుంది. దీని యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మీకు పీడిఎఫ్ రూపంలో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు డౌన్లోడ్ చేసుకోండి. ప్రిన్సిపల్కి సంబంధించింది అయితే పార్ట్ 1, పార్ట్ 2 విభాగాల్లో ఉంటుంది. పార్ట్ 1 అనేది ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుంది. 50 ప్రశ్నలు ఉంటాయి, 50 మార్కులు అనేది ఉంటుంది. ఇందులో మనకి కనీస మార్కులు అనేది రావాలి. మినిమం 30 మార్కులు అనేది పార్ట్ 1లో రావాలి. 50 మార్కులకి 30 మార్కులు వస్తే పార్ట్ 2 అనేది ఎగ్జామినేషన్ అనేది మీకు అదే పేపర్ అనేది చూస్తారు. పార్ట్ 2లో 100 మార్కులకి పరీక్ష అనేది ఉంటుంది. ఇది ప్రిన్సిపల్కి సంబంధించింది చూసుకున్నట్లయితే అందులో మనకి ముఖ్యంగా అడిగే సబ్జెక్టులు అయితే జీకే, కరెంట్ అఫైర్స్ 15 ప్రశ్నలు ఉంటాయి, 15 మార్కులు ఇస్తారు. పర్ఫెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ నుండి 15 ప్రశ్నలు, 15 మార్కులు ఇస్తారు. ఎడ్యుకేషన్ సైకాలజీ నుంచి 20 ప్రశ్నలు, 20 మార్కులు అనేది ఇవ్వడం జరుగుతుంది. టీచింగ్ మెథడాలజీ నుంచి 15 ప్రశ్నలు, 15 మార్కులు అనేది ఇవ్వడం జరుగుతుంది. School assistant management, school management తదితరులకు మనం చూసుకున్నట్లయితే 25 ప్రశ్నలు, 25 మార్కులు అనేది ఇవ్వడం మీకు జరుగుతుంది. ఇందులో చూసుకున్నట్లయితే మనకి అయితే నెక్స్ట్ మనం ఇక్కడ కంప్యూటర్ స్కిల్స్ 10 ప్రశ్నలు, 10 మార్కులు అనేది ఉంటుంది. డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ యొక్క మనకి సిలబస్ చూసుకున్నట్లయితే డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ రాత పరీక్ష అయితే అందులో పార్ట్ 1, పార్ట్ 2 కూడా ఇవ్వడం జరుగుతుంది. పార్ట్ 1లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ 50 ప్రశ్నలు, 50 మార్కులు ఉంటాయి. మినిమం 30 మార్కులు అనేది వస్తే కానీ పార్ట్ 2 అనేది మీరు వెళ్ళే అవకాశం లేదు. పార్ట్ 2లో 100 ప్రశ్నలు, 100 మార్కులు అనేవి ఉంటాయి. ఇందులో అడిగే సబ్జెక్టులు చూసుకున్నట్లయితే school administration and academic supervision 20 ప్రశ్నలు అనేవి ఉంటాయి. ఇందులో 20 మార్కులు అనేది ఉంటుంది. జనరల్ అవేర్నెస్ 15 ప్రశ్నలు, 15 మార్కులు ఉంటాయి. Current issues in school education and administration 15 ప్రశ్నలు, 15 మార్కులు అనేవి ఉంటాయి. మరియు conduct rules and APCS CCA rules మొత్తం 10 ఉంటాయి. 10 ప్రశ్నలకు 10 మార్కులు అనేది ఉంటుంది. రీజనింగ్ ఆప్టిట్యూడ్ 5 ప్రశ్నలు, 5 మార్కులు అనేవి ఉంటాయి. కంప్యూటర్ నాలెడ్జ్ అనేది 10 ప్రశ్నలు, 10 మార్కులు అనేది ఇవ్వడం జరుగుతుంది. అంతే ఇందులో మనకు చూసుకున్నట్లయితే ప్రతి దీనిలో కూడా విభాగంలో మన ప్రిన్సిపల్స్ కానీ ఇందులో డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్స్గా సంబంధించి చూసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా కంప్యూటర్ మీద మనకి ప్రతి ప్రశ్నలు అనేవి వస్తున్నాయి కాబట్టి కంప్యూటర్కి సంబంధించింది కూడా చూసుకోండి. టీజీటీ రాత పరీక్షలో మనం చూసుకున్నట్లయితే రాత పరీక్షలు పార్ట్ 1, పార్ట్ 2 విభాగాలు ఉంటాయి. పార్ట్ 1 ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది ఉంటుంది. 50 ప్రశ్నలు, 50 మార్కులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. మరి పార్ట్ 2లో 100 మార్కులకి అనేది ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. దీనికి సంబంధించింది. నెక్స్ట్ మనకి ముఖ్యంగా వార్డెన్కి సంబంధించి చూసుకున్నట్లయితే కేర్ టేకర్ చూసుకున్నట్లయితే రాత పరీక్షలో పార్ట్ 1, పార్ట్ 2 విభాగాలు ఉంటాయి. పార్ట్ 1 అనేది ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది ఉంటుంది. 50 ప్రశ్నలు, 50 మార్కులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో 30 మార్కులు వస్తే కానీ పార్ట్ 2 అనేది మనకి ఎగ్జామినేషన్కి పేపర్ అనేది చూడరు. పార్ట్ 2 100 మార్కులకి ఎగ్జామినేషన్ అనేది అడుగుతారు. ఇందులో అడిగే సబ్జెక్టులు general knowledge and mental ability నుంచి 50 ప్రశ్నలు, 50 మార్కులు అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి సబ్జెక్ట్ అనేది 50 ప్రశ్నలు, 50 మార్కులు ఉంటాయి. అందులో సబ్జెక్ట్ అంటే ఏంటంటే ఫౌండేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ 15 ప్రశ్నలు ఉంటాయి. మరియు ఎడ్యుకేషన్ సైకాలజీ నుంచి 20 ప్రశ్నలు ఉంటాయి.
ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ నుంచి 15 ప్రశ్నలు నుంచి 15 ప్రశ్నలు వస్తాయి. 15 ప్రశ్నలు మరియు 15 ప్రశ్నలు వస్తాయి. దీనిలో మనకి చూసుకోండి, ఆల్రెడీ ఇదంతా మీకు పీడిఎఫ్ రూపంలో నేను అందిస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకోండి. అయితే మనకి ఫీజు చెల్లించడానికి ఫిబ్రవరి 28వ తేదీ. అయితే దరఖాస్తుకు మనకి చివరి తేదీ కూడా ఫిబ్రవరి 28. అయితే welfarerecruitments.apcfss.in వెబ్సైట్కి మీరు చూసుకొని చూడండి. కింది డిస్క్రిప్షన్లో కూడా ఈ వెబ్సైట్ లింక్ని నేను ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క సమాచారాన్ని కూడా మొత్తం మీకు ఇంగ్లీష్ రూపంలో కావాలంటే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు మొత్తం ఇక్కడ ఇస్తున్నాను. Thank you.